ఈ గ్రామంలో ఏం జరిగిందంటే గత ఐదు సంవత్సరాల క్రితం కాలం బోట్ల ఇబ్బంది జరిగి అప్పుడు పదవీ కాలం అయిపోయే ముందలో మన సీజీఆర్ ట్రస్ట్ నుంచి మన గోవర్ధన్ రెడ్డి గారు ఈ విలేజ్ను దత్తత తీసుకుంటున్నా అని చెప్పేసి జనాలందరినీ నమ్మబలిగించిండు. సరే అని అందరూ కూడా నమ్మి సరే మన ఊరు కోసమేగా, ఏదైనా మన ఊరే బాగుపడుతుంది అనే ఉద్దేశంలో అందరూ సరే అనుకొని ముందరికి వెళ్ళిపోతూ ఉంటే బోల్ వేయించడం జరిగింది. బోల్ వేయించిన తర్వాత వీళ్ళ పదవీ కాలం అయిపోగానే ఆ బోర్ల విషయంలో ఏం జరిగిందనంటే మన మాజీ సర్పంచ్ గారు కిష్టయ్య గారు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఎంపీపీ రవీందర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి రెండు బోర్లు వేస్తా అంటే రెండు బోర్లు కాదు మా ఊరు కోసం నాలుగు బోర్లు వేయి పటేలా అని చెప్పేసి ఆయన బ బతిమలాడుకొని రిక్వెస్ట్ చేసి చేసుకొని నాలుగు బోర్లు వేయించిన తర్వాత మళ్ళీ అదే విధంగా మేము కూడా మా ప్లాట్లలో మేము మా అందరి డబ్బులను కలిపేసుకొని ఇంటికి రెండు వేల ఆరు వందలు వేసుకొని బోల్ వేపిస్తే రెండు బోల్ వేయించుకున్నాం మేము. అప్పుడు ఈయన వేయించిన నాలుగు, మేము వేయించిన రెండు, మన సావిత్రి భూపతి రెడ్డి గారు మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక బోర్ వేయించారు. మొత్తము వీళ్ళ నాలుగు, మా ఈ మూడు, ఏడు బోర్లు. ఇంకా అలాగే కొద్దిగా ఫండ్ కూడా మన ఎమ్మెల్యే దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది, మైపాల్ రెడ్డి గారి దగ్గర నుండి కూడా. ఇవన్నీ ఈ ఫండ్స్ రా రాను మళ్ళీ నేనే ట్రస్ట్ నుంచి పెడుతున్నా అని చెప్పేసి జనాలను నమ్మించి తర్వాత వచ్చిర్రు అని అంటే మన దీపా నరేందర్ రెడ్డి గారు వచ్చిర్రు. దీపా నరేందర్ రెడ్డి గారు వాళ్ళ పదవి కాలం వచ్చిన తర్వాత వాళ్ళకి చెక్ పవర్ అయితే ఏ టైంలో వచ్చిందో ఆ చెక్ పవర్ని బేస్ చేసేసుకొని అమౌంట్ విత్డ్రా చేయడం జరిగింది. ఆ విత్డ్రా చేసిన డబ్బులను కూడా ఎవరు దీపా నరేందర్ రెడ్డి గారి బ్రదర్ అయిన పొన్నాల శ్రీనివాస్ రెడ్డి గారికి మొత్తం అమౌంట్ అంతా క్రెడిట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెక్కు నెంబర్లతో సహా కూడా మా దగ్గర జాగ్రత్తగా దాని అన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఇది ఒకటే కాదు, డంప్ యార్డ్ నుంచి వచ్చినవి కూడా కొన్ని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చినాయి. ఆ డంప్ యార్డ్కి వచ్చిన డబ్బులను కూడా మళ్ళీ దానికి చేసే శాంక్షన్ అయిన అమౌంట్ని శాంక్షన్ అయిన తర్వాత దాన్ని కట్టినాక మళ్ళీ అదే పంతొమ్మిది ఇరవైలో డంప్ యార్డ్కి సంబంధించి లక్ష రూపాయలు ఇందులో నుంచి డ్రా చేయడం జరిగింది. అది కూడా మన దగ్గర స్టేట్మెంట్ ఎవరైతే మాకు ఈవో స్టేట్మెంట్ ఇచ్చారో ఆ ఈవో స్టేట్మెంట్లోనూ ఉంది. ఇంకోటి హరితహారం విషయంలో, ఇంకోటి నర్సరీ విషయంలో, అలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఒక్క విషయంలో అవినీతి జరిగిందనేది మాకు స్పష్టంగా కనబడుతుంది.
ఇంకోటి ఏంది అని అంటే అంతకుముందు జరిగిన ఏదైతే బోర్లది గురించే ఊళ్ళందరికీ అవగాహన ఉంది. ఈ చిన్న చిన్న ఏవైతే ఉంటాయో హరితహారం కానీ డంప్ యార్డ్ కానీ జనాలకు అంత అవేర్నెస్ లేదు మా ఊర్లో. అంటే చెప్పడం వల్ల ఏ చేసిరేమో చేసుకుర్రేమో వాళ్ళు చేసిరుగా పని చేసిరుగానే ఆ ఉద్దేశంలోనే జనాలు అందరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ జరిగిన అవినీతి గురించి మాట్లాడాలంటే సబ్జెక్ట్ ఉన్నది ఎవరికి, జనాలకు ఉన్న సబ్జెక్టు ఏంటంటే బోర్ల విషయం ఒకటే. అదే బోర్ల విషయాన్ని మేము అందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అట్లనే వాళ్ళని కూడా పిలిపిద్దామని అనుకొని మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్టుకి మాట్లాడుకున్నాం, ఇట్లా ఇట్లా వాళ్ళని పిలిపించి అడుగుదాము. ఇంతకుముందు కూడా ఒకసారి మా ఊళ్ళో అదే జరిగింది. ఏదైతే మా ఊర్లో ఒకటి నడుచు ఒక వ్యవహారం ఉంది, ఏ రకం డబ్బులు ఉంటే అవి లెక్క చెప్పనందుకు అన్నట్టుగా చాలా బదనాం చేసి హనుమల్ల గుడి కాడికి పిలిచి ఆ డబ్బుల లెక్క చెప్పిన తర్వాత కూడా నీ దగ్గర ఉన్నాయి ఇంకా డబ్బులు ఉన్నాయని ఎవరిని సావిత్రి భూపతి రెడ్డి గారిని చాలా రకాలుగా బాధింపజేసిరు. అందులో ఏ ఎలాంటి అవినీతి లేకున్నా కూడా అవినీతి చేసిండు అవినీతి చేసిండు అవినీతి చేసిండు లెక్కలు చెప్పిన తర్వాత కూడా నేను నా దగ్గర ఉన్న అమౌంట్ని నేను వేరే డెవలప్మెంట్కు ఉపయోగిస్తా అంటే కూడా చెప్పింది వినకుండా ఊళ్ళో అందరిని పిలిచి ఇట్లానే పంచాయతీ పెట్టి ఇదే హనుమల్ల ముందల పరువు తీయడం జరిగింది. మేము కూడా అదే రకంగా సరే నువ్వు చెప్తే నువ్వు ఏదైతే పెట్టినావో అవి కుల్ల కుల్ల చెప్పేసి అని పిలిపించినాం మేము. పిలిపి అంటే పిలిపించినాం అంటే ఇప్పుడు ఎవరు లేరు, సర్పంచులు ఎవరికి ఎవరికి పదవి లేదు కాబట్టి వా ఎవరైతే ఉంటారో మన ఈ గ్రామ సెక్రటరీ సెక్రటరీ ద్వారా కాదు కారోబార్ ఉన్నారో ఆ కారోబార్ని ఇచ్చి పంపించడం జరిగింది. అతను ఏం చెప్తాడు అంటే మీ దగ్గర ఉన్న ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో తీసుకొని డిపిఓ దగ్గరకు కొండి, మేము లెక్కలు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మేము సండే రోజు రాము చెప్పము, మాకు వీలున్నప్పుడు చెప్తాం, నెక్స్ట్ గ్రామ సభలో చెప్తాము అని చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఊళ్ళో అందరినీ గ్యాదర్ చేసేసి మీ మీడియాని పిలిపించి ఒక మా మాకు జరిగిన అన్యాయం గురించి మీకు వివరించడం జరుగుతుంది.
ఊరికి జరిగిన అన్యాయం.
గ్రామానికి మొత్తానికి అన్యాయం జరిగింది. అసలు గ్రామ ఫండుని తప్పుదోవ పట్టించే అవకా అవకాశం ఆయనకెక్కడిది, అంత అర్హత వాళ్ళకెక్కడిది? అర్హత ఉన్న వాళ్ళు ఏదైనా అర్హతకు తగ్గి అర్హతకు సంబంధించి పనులు చేస్తే బాగుంటుంది, కానీ అర్హతను మించి తప్పుదోవ పట్టించి మా గ్రామ పంచాయతీ ఫండ్ని మొత్తం దుర్వినియోగపరిచారు. రకరకాలుగా అయ్యింది. ఇప్పుడు ఈ స్పెసిఫిక్గా ఇంత అమౌంట్ అయ్యిందని క్లారిటీగా మాకు కూడా లేదు. దా బోర్లది ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తున్నాం కదా మేము,
బోర్ల బోర్లది ఎంత అమౌంట్ అయింది?
బోర్లో పన్నెండు లక్షల అప్రాక్సిమేట్లీ.
బోర్లది మొత్తం టోటల్గా ఆ ఆ పంతొమ్మిది ఇరవైలో అమౌంట్ డ్రా చేసింది దాదాపు పద్దెనిమిది లక్షలు డ్రా చేసిరు ఎంపీ రికార్డుగా తీసుకొని. అది మొత్తం మాది మాది ఓవరాల్గా తీసుకుంటే మాకు పది సంవత్సరాలకు గాను మొత్తం ముప్పై రెండు లక్షలు డ్రా చేసినట్టు వాళ్ళు చూపించారు. బోర్ల కోసం రిపేర్లు కానీ, బోర్లు రిపేర్లు కానీ, బోర్లు వేయడం కానీ, బోర్ మోటార్లు కానీ దానికి సంబంధించి అవి కాదు ఒక పేపర్ మీద ఉందండి.
దాంట్లో పర్సనల్గా వేసుకున్న బోర్లే ఉన్నాయి. ఆ పర్సనల్గా వేసుకున్న బోర్లో కూడా వాళ్ళు బిల్లు తీసుకోరు.
దా ఉమ్. వాళ్ళు
అప్రాక్సిమేట్లీ పన్నెండు లక్షలు పదిహేను లక్షలు దాంట్లో ఫ్రాడ్ జరిగింది.
మాత్రం ట్రస్ట్ పేరు పేరు పెట్టిర్రు.
అది వాళ్ళు సర్పంచ్ కాకముందే బోర్లు వేసిన సర్పంచ్ కాకముందే
మళ్ళీ బిల్లు కూడా బిల్లు కూడా శ్రీనివాసరెడ్డి పేరు మీద తీసిండు.
సర్పంచ్
అంతా అలా బామ్మడి పేరు మీద అంతే.
వాళ్ళ బామర్దికే అమౌంట్ క్రెడిట్ అయింది.
నవంబర్లో బోర్లు వేసి
అది చెప్పురా. అది
అది ఇంతకుముందు చెప్పేసిన ఆల్రెడీ.
ఇప్పుడు ట్రస్ట్ వీళ్ళు దత్తత తీసుకున్న సంధి.
ఇంకోటి ఆ- అది కూడా మేము ఈవో ద్వారా అడగడం జరిగింది.
నాలుగు బోర్లు
ఆయన కూడా నోటీస్ పంపించడం జరిగింది. ఏంది, మా ఊరికి సంబంధించి సిఎస్ఆర్ నుంచి ఏమన్నా, సిఎస్ఆర్ అంటే మా గ్రామ పంచాయతీ మీద ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో సిఎస్ఆర్ ఫండ్ నుంచి మాకేమన్నా ఊరికి లబ్ధి పొందిందా, నీ ట్రస్ట్ నుంచి ఏమన్నా లబ్ధి పొందినమా మా విలేజ్ వాళ్ళు అని చెప్పేసి ఆయనను కూడా క్వశ్చన్ వేయడం అంటే ఈవో ద్వారా మేము వేయలేము, ఆర్టీఐ ద్వారా ఆయనను కూడా క్వశ్చన్ వేయడం జరిగింది.
ఆర్టీఐ
దానికి ఎలాంటి రిప్లై రాలేదు. ఎందుకంటే మరి ఆయన ఏం చేసిండు, ఊరికి ఏం చేసిండు అనేది మాకు తెలియాలి కదా. మాకు తెలియకముందే వాళ్ళని కూడా మేము బ్లేమ్ చేయలేం అని చెప్పేసి అదే ఈవో ద్వారా మేము కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దానికి ఎలాంటి సమాధానం మాకు రాలేదు.
ఇప్పుడు ఈ బోర్లు వేసిన దాంట్లో గ్రామ పంచాయతీ తీర్మానం ఎంబీ రికార్డు లేకుండా చేసిరా?
బోర్ వేసిందంటే అప్పుడు ఎంబీ రికార్డు ఉంది. అప్పుడు ఏంది అని అంటే మా సైడ్ నుంచి ఎవరు గెలిచిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏంటంటే సబ్జెక్టు ఇది పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది పక్కకి పెడితే అప్పుడు ఉన్న వాళ్ళంతా వార్డు మెంబర్లు అంతా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. అది కాంగ్రెస్ అనడానికి లేదు, మనం పార్టీ విషయం గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం అంటే మన గ్రామ పంచాయతీకి అన్యాయం జరిగిందనే ఉద్దేశంలోనే మాట్లాడుతున్నాం. కానీ అప్పుడు జరిగినప్పుడు ఏంటంటే మొత్తం వాళ్ళదే ఉంది. ఏదైతే తీర్మానం చేసే టైంలో ఏదైతే జరుగుతుందో ఫైనలైజ్ అవుతుందో ఆ టైంలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు, మిగతా పర్సన్ ఎవరు లేరు.
డ్రా చేసిన పైసలు.
ఆ, వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండడం వల్లనే
ఇది ఇది మీరు ఏం చేస్తుంది కంప్లైంట్
చేసుకోమని నేను వచ్చిపోవాల్సిన అవసరం లేదు అనే మాట మాట్లాడడం జరిగింది. అది అయితే మేము సి సిజిఎస్ అదేంది టెస్ట్ సిజిఆర్ టెస్ట్ నుంచి నిధులు ఇన్ని పెట్టినాము అనే మాట ప్రజల్లో చెప్పుకోవడం జరిగింది కదా.
సిజిఆర్.
ట్రస్ట్ నుంచి ఏం పని చేయలేదు,
టెస్ట్ నుంచి ఏమన్నా చేసినారా అని ఈవోని అడిగితే ఆయన కాక సెక్రటరీని అడిగితే ఏమంటాడు, ఆ సెక్రటరీ మాకు ఆ టెస్ట్తో సంబంధము లేదు, ప్లస్ ఆ టెస్ట్ మాకు రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు, ఏ ఒక్క రూపాయి కూడా మా టెస్ట్ ద్వారా వాళ్ళ టెస్ట్ ద్వారా ఒక్క రూపాయి పెట్టలేదు.
ట్రస్ట్ నుంచి రాలేదు, ట్రస్ట్ నుంచి గ్రామ పంచాయతీ చేయలేదు.
ఏ ఈ ఈ అనంతరం కానీ గుమ్మడిదల కానీ కానుకుంట కానీ ఏ విలేజ్లో కానీ మాకు రిజిస్ట్రేషన్ లేదు, ఏ ఒక్క రూపాయి పెట్టలేదు. మేము పెట్టింది గ్రామ పంచాయతీ నిధులు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఏదైతే బడ్జెట్ మా దగ్గర ఉన్నదో ఆ బడ్జెట్ ప్రకారంగానే మేము పెట్టినాం తప్ప మేము ఏ రకంగా టెస్టులు వేరే ఏ టెస్ట్ ద్వారా మాకు రాలేదు డబ్బులు అనే మాట సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అది ఆ విధంగా జరిగింది. దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేద్దామని మొన్న సండే కూర్చొని మాట్లాడదాం ఏంది విషయము అని మాట మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోరు, నాకు రాదు ఇవ్వాలి, నాకు వీలు కాదు, నేను వేరే నాకు మీటింగ్స్ ఉన్నాయి, నేను రాను అనే మాట చెప్పడం జరిగింది. అది అది వాస్తవం ఏంది, పిల్లలు ఏం చేసిర్రు అన్నీ ఏంది మన ఇవి కబోర్డ్స్ పెట్టి ఇవన్నీ ఇవన్నీ చేద్దామా ఇది అవన్నీ పెడదాం చేద్దామని అంటే అట్లా అంతా కాదు, ఫ్లెక్సీలు అవన్నీ అట్లా కాదు బాబు. ఏదైనా పేపర్ స్టేట్మెంట్ ఉంటే మనల్ని కూడా ఇదివరకు నన్ను ఏలనే చేసిన రోజు ఇదే జాగాలు కూడా ఆ రోజులల్లా చెరువు మట్టి తీసిన డబ్బులు నా దగ్గర ఉన్నాయి. ఆ డబ్బుల విషయంలో కొంత డెవలప్ చేసినాము, ఇంకా కొన్ని డబ్బులు ఉన్నాయి మా పదవీ కాలం పోయేసరికి. ఆ డబ్బులను మేము వేరే రకంగా రేపు ఎవరు గెలిచినా కానీ నిధుల డెవలప్ చేద్దామనే ఉద్దేశంలో మేము చెప్తే అట్లా కాదు అని నా మీద చెక్ బౌన్స్ కింద కేసు పెట్టి ఆ చెక్ బౌన్స్ ద్వారా మూడు లక్షల రూపాయలకు ఇంట్రెస్ట్తో నాకే వసూలు చేయడం జరిగింది ఆ రోజుల్లో. కానీ ఇవాళ ఇన్ని లక్షల రూపాయలు ఇది జరిగిందంటే పబ్లిక్ జనాలకు ఎట్లా అర్థమవుతుంది? ఈడ ఏ ఒక్కరు కూడా నేను రాజకీయంగా కాదు మాట్లాడేది, మంచా చెడ్డనా అనేది ప్రతి మానవునికి అర్థమయ్యే విధంగా చెప్తున్నా నేను. ఇది నాకు అన్యాయం జరిగింది, నేను చేసిన బ్యాడ్ ఒక్క నేమ్ నాది లేదు, మూడు లక్షలు మిగిలిన దానికి ఇంట్రెస్ట్తో నాకు డబ్బులు వసూలు చేసారు ఆ రోజుల్లో. కానీ ఇంత డబ్బు కూడుకున్నది నలభై యాభై లక్షల రూపాయల డబ్బులు ఇప్పుడు ఈ మొత్తానికి వీడు మావంకి తెలియక అని అంటుడు. అవన్నీ డీటెయిల్స్ తీస్తే మొత్తానికి మొత్తం ఖర్చు అయిన డబ్బులు ఏ దగ్గర యాభై లక్షల రూపాయలు బ్యాన్ అయింది, యాభై అరవై దగ్గర దగ్గర బోర్లే బోర్లే పంతులు బోర్లు అవి యాక్చువల్గా బోర్లు వేసిన బోర్లు కాదు అవి, నేను విరాళంగా నేను వేసిన బోర్లు ఉన్నాయి అందులో.
ఆయన బోర్లే చెప్పిండు, బోర్లే ముప్పై
ఎవరెవరు చందాలు చేసుకొని వేసిరు బోర్లు. అరే మరి నీటి నీటి అయితే ఎద్దడి బాగా అవుతుంది, ఎండాకాలంలో నీళ్ళు లేవు, ఆ కాలం పోయినప్పుడు మనిషికి రెండు వేలు వెయ్యి రెండు వేలు వేసుకొని బోర్లు వేసుకునే ఉన్నాయి. దాన్ని రిపేర్ చేసినట్టు చూపించి చేసి కాదు, రిపేర్ చేసి కాదు, మోటార్లు రిపేర్ చేసి కాదు. ప్రతి ఒక్కరికి తెలుసు బోర్ అయితే ఎంత అవుతుంది, బోరుకు మోటార్కి ఎన్ని పైసలు అవుతాయి, లక్ష యాభై వేలు రెండు లక్షలు లక్ష ఎనభై వేలు ఎట్లయితాయి? ఎవరి పేరు మీదనో అదనంగా వాడు కాంట్రాక్టర్ కాదు, వాడు రిపేర్ కాదు, ఎవడో కాదు, ఎవడో నీ రిలేషన్ బంధ బంధుత్వానికి నువ్వు డ్రా చేసి ఇవ్వవలసిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎన్నడూ ఊళ్ళోకి వచ్చింది కాదు.
చేసి ఈ రకంగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు పాలు పంచుకున్నట్టు చేసి ఈ విధంగా అన్యాయం ఊరుకు అన్యాయం జరిగింది కనుక మా ఆవేదన చెప్పుకుందామనే ఉద్దేశంలోనే ఈ మీటింగ్ మీ ముందు మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఊరికేం తెలుసా అంటే గోవర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి నేను చేస్తున్నా, ఊరు దత్తత తీసుకున్నా, నేను చేస్తున్నా ఊరుకు తెలుసు.
ఊరు దత్తత తీసుకున్నా.
ఈ డ్రా చేసింది ఊరికి తెలియదు. దాని గురించి ఇది ముంగటికి రావాల్సి వచ్చింది.
తెలియని వాళ్ళకు తెలియదు అది. డ్రా చేసిండు నేను టెస్ట్ నుంచి పెట్టినా అంటే ఎవరికి తెలియదు అది పెట్టిండు అని ఆయన ఉండే కదా.
తెలియని వాళ్ళకు దాని గురించి ముందు రావాల్సి వచ్చింది.
రవీందర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా వాడే బతిమలాడి నీళ్ళు లేవు పటేలా, ఎట్లా అయ్యే పటేలా, అయ్యే నా పేరు ఉన్నప్పుడు నాకు పేరు ఉంటుంది నాకు ఎట్లైనా రిక్వెస్ట్ చేసి కాలు కట్టుకుని మొక్కుకొని బోల్ రేపించిండు.
అవి కూడా చెక్కు డ్రా చేసింది.
ఆ బోల్ర మీద కూడా డబ్బులు డ్రా చేసారు. నన్ను నిలదీసిండని కాదు.
ఎయిటీన్ ఎయిటీన్ నవంబర్ బోర్లేసింది.
ఆయన చెప్తుండ్రు
వీళ్ళు వేసుకున్న పైసలు అక్కడ ప్రజలు వాళ్ళు సొంతంగా వేసుకున్న బోర్లకు కూడా తొంభై ఆరు వేలు అయితే వాళ్ళు దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు ఆ బోర్ల బిల్లులు పెట్టి వాళ్ళు డ్రా చేసుకున్నారు.
అవి కూడా బిల్లులు పెట్టారు. నైన్టీన్ ట్వంటీలో
వీళ్ళ పైసలు
ఎయిటీన్లో వేసారు.
ఇంకోటి మాజీ సర్పంచ్ సావిత్రి భూపతి రెడ్డి
కూడా వీళ్ళకి ఇవ్వలే కదా.
ఎయిటీన్లో వేసిన తర్వాత ఈయన ఈయన అయిపోయింది కదా పీరియడ్ అయిపోయిన తర్వాత నైన్టీన్లో బిల్లులు పెట్టారు.
గారు ఒక బోర్ వేసిరు, ఆయనకి ఎంత మాకు తెలియదు, దానికి లక్ష యాభై మూడు వేలు దానికి బిల్లు డ్రా చేసుకున్నారు. ఒక దాత ఇచ్చిన బోరుకు కూడా ఈయన నాలుగు బోర్లు వేయించిండు.
Nineteen August nineteen September ending.
ఈయన ఫండ్స్ బయటికి తెచ్చిందా ఆ బోర్ల నాలుగు బోర్లకు కూడా వీళ్ళు బిల్లు విత్డ్రా చేసుకున్నారు. ఇవన్నీ కాంట్రాక్టర్ ఎవరాయా అంటే మాజీ సర్పంచ్ గారు సొంత తమ్ముడు. ఆయన ఒక్కనాడు మా గ్రామానికి వచ్చింది లేదు, చూసింది లేదు. మళ్ళీ వీళ్ళ పరిపాలన ఎట్లుంటుంది అంటే మా గ్రామంలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక విషయమైంది, మా దగ్గర వరకు కొంత నిందితులు దొరికిరు, వాళ్ళని కం దేవాలయ కమిటీలో తీసుకుంటారు. ఇదేట్లా ఇదేట్లా తీసుకుంటారు అని చెప్పేసి మూకుమ్మడి దాడి. శ్రీరామనవమి కళ్యాణం చేసుకుంటారు. మేము అందరం కలిసి యువకులు అందరం కలిసి ముందుకు వచ్చి చేసుకుంటుంటే దానికి అడ్డంకులు పంతులు మా గ్రామ పంతుల్ని పూజకు రావద్దని చెప్పారు. ఇది మేము ఏదో చెప్పింది ఆ పంతులు మేము ఫోన్ చేస్తే కూడా గ్రామస్తుల ముందు చెప్పినాను ఓపెన్గా, మీరు ఊళ్ళో శ్రీరామ కళ్యాణం చేయొద్దు.
ఊళ్ళో చేయొద్దన్నారు పంతులు. ఏదన్నా కళ్యాణం ఊళ్ళో చేస్తారా బయట చేస్తారా?
మాట్లాడి
ఊరం మీ కళ్యాణం చేయొద్దు, మమ్మల్ని కానీ చేయొద్దు. ఇంకొక పర్సన్ అంటాడు ఊరికి సర్పంచ్ బాస్, సర్పంచ్ చేస్తా అంటే ఎస్, నో అంటే నో.
అదే ఇప్పుడు ఈడ జరిగిందే కదా, ఈడ జరిగిందే కదా.
నువ్వు రిజిస్ట్రేషన్ గురించి టాపిక్ చేస్తే నేను ఆ మాట
మా సెక్రటరీ అనడం జరిగింది. అది మేము మొన్న సెక్రటరీని నిలదీస్తే అంటున్నా మాట, ఏ విలేజ్ వాళ్ళు కానీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏ రిజిస్ట్రేషన్ లేదు, ఏ ఒక్క రూపాయి ఎవరు పెట్టలేదు
అన్న. రిజిస్ట్రేషన్ కు మనం మనం అడగే రైట్ లేదే. రిజిస్ట్రేషన్ అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాడు
వీళ్ళు గ్రామ పంచాయతీ పేరు మీద చేసినప్పుడు సెక్రటరీకి
కేసు ఫైల్ చేయి. నువ్వు ఒక్కటే, నువ్వు ఆ ఏదైతే సిజిఆర్ ట్రస్ట్ స్వయం ఏదో ఒక పేరు, మేము పేరు అనట్లేదు, ఏదో ఒక ట్రస్ట్, ఆ ట్రస్ట్ పేరుతో మమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి లీగల్ పిటిషన్ వేయండి.
అది వేరు ముచ్చట.
దాని తర్వాత పర్యావాసం ఏమిటనేది తెలుస్తుంది.
ఒకటి మేము అనుకున్నది ఏంది అని అంటే ముఖ్యంగా కావాల్సింది ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏదన్నా చేద్దాం.
సిజిఆర్ పేరు ఎక్కడైనా ఏ శిలాఫలకం మీద పెట్టిందా?
లేదు, లేదు.
ఎక్కడైనా
చెప్పడం చెప్పడం తప్ప అట్లా ఏ శిలాఫలకం మీద లేదు, లేదు.
లేదు కదా.
ఇంకొకటి అన్న, ఒకటే గత ఐదు సంవత్సరాల నుంచి పాలక
వాళ్ళే ఉన్నారు,
లేదా
లేరు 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 ఒకటే
ఆ ఒక్క మెంబర్ క్వశ్చన్ చేయలేదు.
చారి చారి ఒకటి అది నిజమే, నువ్వు వాస్తవమే, అది రికార్డ్. బాగా వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే నువ్వు అనేది ఒకడైనా చాలు. వాడు మునగాడు అనిపించుకోవాలంటే వాడు మునగాడు కావాలి. వాడు మునగాడు కాదు, గాజులు పెట్టుకొని పొద్దుమిగానే ఏడ కూర్చొని తాగాలనే ఆలోచన తప్ప ఇంకోటి ఉండదు. మీటింగ్ ఏమైతుంది, డెవలప్మెంట్ ఊరు కొరకు ఏమన్నా ఆలోచన చేస్తున్నా, ఇది మంచా చెడ్డ అనే మానవుడు లేడు అని చెప్తున్నా నేను ఈడ.
ఇంకొకటి, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ లో ఇప్పటిదాకా ఉన్న పాలకవర్గం డిజాల్వ్ అయిపోయింది. మాజీ తాజా మాజీ పాలకవర్గం ఏదైతే ఉందో ఆ పాలక వర్గానికి వాళ్ళు ఏదైతే కంపెనీల పొరత వసూలు చేసిన తైలాలు ఏమైనా ఉన్నాయో అవి ఆ తైలాలు మీకు సరి అయిన ముడుపులు చెందన చెందలేవా? చెందకపోవడం వల్ల ఇలాంటి రియాక్షన్స్ వస్తున్నాయా? అదొక్కసారి మీకు
ఒకటి ఒకటి అటువంటి ఆలోచనలు మా పిల్లల దగ్గర ఎవరి దగ్గర కూడా లేవు. వాడు ఒకడు మావాడు ఇప్పుడు ఏమన్నాడు, వర్క్ చేసుకుంటున్నాడా, మాకు చేసే అర్హత లేదా మా ఊరికైనా అడిగిండు.
తీర్మానం కూడా తీసుకోలేదు.
వింటున్నావా?
వాళ్ళు ఏదో పెట్టమంటే పెట్టారు.
ఏదైనా పని చేసుకుంటామని కల్పీరు, మాకు ఉపాధి కల్పీరు అని అడిగితే కల్పిస్తలేరు అని అంటున్నారు.
ఇప్పుడు
ముఖానికి వాళ్ళ
నువ్వు జాతనైనా ఇయ్యర్రా, నాకు జాతనైనా ఇయ్యరు.
ఫండ్ సపరేట్ ఉన్నది, దానికి ఒక కమిటీ ఉన్నది. ఆ ఒక కమిటీ ఉన్నది. ఆ కమిటీ ప్రతి ఇయర్లీ ఒకసారి జనవరి ఫస్ట్ నాడు ఒక కమిటీ, ఆ కమిటీ ప్రకారంగా ఏదేందుకు ఎట్లా కలెక్షన్ చేయాలి, ఎంత ఏ దానికి డబ్బులు రిలీజ్ చేయాలనే దాని మీద ప్రతి సంవత్సరం అట్లా ఇప్పుడు అది యాభై ఏళ్ళ కోలే మా చిన్నతనం నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాం. అది ప్రతి సంవత్సరం నేను ఈ దేవాలయం కట్టినాని దీని మీద లక్షలు లక్షలు డ్రా చేయడము, ఆడగుడి కట్టినాన్ని డ్రా చేయడము, అవన్నీ డొనేట్ చేసుడు. అవన్నీ దేవాలయాలకు తెచ్చే డబ్బులన్నీ డొనేట్ డబ్బులు, అవి అవి లెక్కలేదు. అది పది మందిల సమక్షంలో ఈడ ఉన్న డబ్బులు ప్రతి సంవత్సరం ఇగో ఇంత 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 ఇప్పటికీ ఈ పది సంవత్సరాల ఆ విధంగా డ్రా చేయడం జరిగింది.
అప్పుడు వచ్చినప్పుడు
నెక్స్ట్ నెక్స్ట్
అదే ఇప్పుడు దేవాలయం గురించి మాట్లాడినప్పుడు ఇంకోటి నువ్వు ఏది అడిగినావు నన్ను?
నెక్స్ట్
వాళ్ళను నువ్వు అనగదొక్కలేక ఆ పరిస్థితి లేక ఆరోపణ చేస్తున్నావా అని అన్నాడు. అది ఏనాడు కూడా కాదు, అది దొంగదొరడు పెద్ద ఇష్యూ కాదు. అది జనాలు పిచ్చోళ్ళు అయ్యి మాటలు ఎన్నుకుంటా పోతురు. నిజా నిజాలు బయటకు వచ్చినాడు ఆటోమేటిక్గా యాడుండేట ఆయన గానే వస్తాడు. కేసీఆర్ని కూడా అన్నారు, ఓ నీ అమ్మ సత్యతంత వరకు కేసీఆర్ ఇక పోడు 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 అని. ఏమైంది? రేపు కూడా తప్పది. ప్రతి ఒక్కరికి అర్థం కావాలి ఇష్యూ ఏంది, ఏ విధంగా జరిగింది అన్యాయం ఊరికి అనేది తెలుసుకున్నాడు ఆటోమేటిక్గా పోతుంది. అది వాళ్ళని లొంగదీసి పెద్ద లెక్క కాదు. అది నేనే కాదు, నువ్వు జనాలే లొంగదీస్తారు ఆ రోజుల్లో.
నువ్వు ఒక మాట అయితే ఫస్టే ఒకటి సంతకం అనేది జమనాథాన్ని తీసుకుంటాం. ఊరుకు పెద్ద మనిషి నమ్మినాం అంతే. ఊరుకు సేవ చేస్తుండు అట్టా అంటేనే నమ్మినాం.
చేస్తాడు అని చేస్తాడు కాదు, చేస్తాడు అని
చేస్తాడు చేస్తాడు కూడా అని నమ్మినాం మనిషిని అంతే. ఆయన దగ్గర రాసుకుంది ఏం లేదు. ఒక పెద్ద మనిషి పర్వాలేదు ఊరికే చేస్తుండు కదా మన గురించి చేస్తుండు కదా నమ్మినాం అంతే. దాంతో రాసింది పూసింది ఏం లేదు.
లేదు, గుడి చిన్నగా అయింది.
ఒక్క నిమిషం చెప్పు. ఇప్పుడు ఆగమ్మా, మళ్ళీ
ఆ గుడి చిన్నగా అయింది.
మళ్ళీ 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 మొదటి నుంచి.
మా మాది ఇళ్ళల్లో గుడి లేదు. గుడి లేకపోతే గుడి కట్టిస్తున్నాడు. స్థలం ఇస్తామన్నోళ్ళు ఇస్తలేరు. అది కొనుక్కొని అయినా కట్టాలి కదా. సర్పంచ్ అయినప్పుడు ఎన్నేళ్ళు, రెండేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు చేసిండు. ఏం చేసిండు? మాది చిట్టీలా తీసిండు. పది రూపాయల కాడికెళ్ళి చిట్టీలో తీసిండు. పండగకు పండగ తీస్తాడు, మాకు పది రూపాయలు ఇయ్యడు. ఏం చేసిండు చిట్టీలా? మేము చిట్టీలో పది వేలు కానీ ఇరవై వేలు కానీ చిట్టీలో కడతాం. మేము హనుమాన్ చిట్టీలో కడతాం. పండగ కానీ తీసిండు. ఏం పండగ? మేము పండగ చేసుకోలేము. మీరు నువ్వేం పండగ చేసినావు?
మేము పండుగ చేసుకోవాలి మరి కోసం పండుగ చేసుకుంటున్నాం మేము.
ఏం పండగ చేసినావు నువ్వు? నువ్వు పోషాలు కూడా వేసుకోలేవు. నువ్వు ఏం పండుగ చేసినావు? మాకు అదే, మాకు కొనుక్కొని అయినా గుడి కట్టియాలి. ఇప్పుడు మా గుడికి మాత్రము వేరే దగ్గర అయినా కానీ కొనుక్కొని అయినా గుడి కట్టియాలి.
ఆ మరి మా గుడి ముక్కు కడతా అనుకు అనుకుంటా ఊకోరు.
అది నాకు బాధ అనిపిస్తుంది. నేను గుళ్ళకెళ్ళి నీళ్ళు ఎత్తిపోస్తున్నా.
ఆ జాగుడు ఇస్తామని అన్నారు, జాగ ఇస్తామని కూడా పంపిస్తాము ఇస్తలేరు.
జాగా ఇయ్యకపోతే వాళ్ళు జాగా ఆగు, జాగా ఇయ్యనోళ్ళు ఇయ్యకపోతే కొనుక్కొని అయినా కట్టియాలి.
ఆ మరి
నువ్వు నువ్వు పెద్ద మనిషి అయినప్పుడు కొనుక్కొని అయినా కట్టియాలి. ఎవ్వరికి చెప్పినా కానీ నువ్వు జాగా గుడి కట్టితేనే నువ్వు పెద్దగా అవుతావని చెప్తుర్రు. ఆ నేను నేను లుక్సాన్ కావాలన్నా? గుడి కట్టిస్తాను, నీ గుడి కట్టుకున్నావు.
నీళ్ళు వస్తున్నాయి.
ఆగు, నీ గుడి కట్టుకున్నావు, నువ్వు నల్లవస గుడి కట్టుకున్నావు, నీ గుడి కట్టుకున్నావు, అదే కట్ట మీద గుడి కట్టుకున్నావు. మేము అంతా చీపుగా కడుతున్నామా? చిట్టు పైసలు ఎందుకు తీస్తున్నావు నువ్వు? ఎవరి గురించి తీస్తున్నావు చిట్టు పైసలు?
ఆ మరి
నెల నెల తీస్తున్నావు చిట్టు పైసలు. నువ్వు ఎవరి గురించి తీస్తున్నావు? నేను కన్నా బాధలు పట్టి మాది ఇళ్ళల్లా చిన్న చిట్టీలు లేవు,
వంగ
చిన్న చిట్టీలు లేవు.
కట్టకపోతే.
ఎవరు చూపెట్టుకున్నా కానీ మీ గుడి కట్టుకోరమ్మా, మీరు గుడి కట్టుకోలేరు కాబట్టి మీకు ఇట్లా అయితేనే అంటారు. మేము ఏ బాధలు పడాలి? గుడి కట్టేయనీక లేదా? చిట్టి పైసలు ఎందుకు తీస్తున్నావు నువ్వు? మాది ఇళ్ళ చిట్టి పైసలు ఎందుకు తీస్తున్నావు?
నిందితులను వెంటనే గ్రామ పంచాయతీ అవినీతి పరులను వెంటనే.
చెప్పు నడవని. నోరు.